హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ కర్రీ అండి. రెస్టారెంట్లో చేసే విధంగా మన ఇంట్లోనే సింపుల్గా ఈజీగా ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగల ఒక కేజీ చికెన్ అయితే తీసుకోవాలండి. ఒక గిన్నెలో వేసుకొని దీనిని శుభ్రంగా కడుక్కోవాలి. శుభ్రంగా రెండు మూడు సార్లు నీట్గా కడుక్కోవాలండి చికెన్ని. ఇక్కడ నేను చూపెడుతున్న విధంగా కడుక్కోండి. ఇలా మర్దన చేస్తే ఇందులో ఉండే వేస్టేజ్ బ్లడ్ అలాంటిది ఉంటే వెళ్ళిపోతుంది. ఇంకా ఇందులో కాస్తంత ఉప్పు, పసుపు, నిమ్మకాయ వేసి కూడా శుభ్రంగా ఇలా నీట్గా తెల్లగా కడుక్కోవాలండి. చికెన్ కడిగి పక్కకు పెట్టుకున్న తర్వాతకి ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. గిన్నె వేడయ్యాక కిలో చికెన్కి ఫైవ్ టేబుల్ స్పూన్ ఆయిల్ పడుతుందండి. ఒక చిన్న కటోర నిండా నూనె అయితే తీసుకోవాలి. నూనె వేడయ్యాక చిటికెడన్ని మెంతులు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రెష్ది పుదీనా వేసుకోవాలండి. ఒక పిడికెడంత పుదీనా ఆకులు వేసుకోవాలి. పుదీనా ఇలా వేగినాక కట్ చేసి పెట్టుకున్న రెండు మీడియం సైజ్ ఉల్లిగడ్డలు, అలాగే నాలుగు లేదా ఐదు పచ్చిమిర్చి అండి. ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి మంచిగా నూనెలో ఉడకాలండి. ఇప్పుడు ఇలా ఉడికినాక ఇందులోకి మనము శుభ్రంగా నీట్గా కడిగి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఆ చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడే అల్లం వెల్లుల్లి, పసుపు, ఉప్పు వేయొద్దండి. చికెన్లో నుండి వాటర్ మొత్తం బయటకు వచ్చే వరకు ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ముందుగాల చికెన్ అయితే బాగా నూనెలో ఉడికియాలండి. ఇలా చికెన్లో నుండి మొత్తం వాటర్ అన్నీ ఇలా బయటకు వచ్చినాక ఇందులోకి ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి paste two and half tablespoon fresh అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. రుచికి సరిపడ ఉప్పు వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకున్నాక ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి.
ఇలా చేయడం వల్ల మనకు ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ చికెన్కు పట్టి మంచి టేస్ట్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ అన్నీ పోయి ఆయిల్ మొత్తం సపరేట్ అయ్యే వరకు చికెన్ అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, చికెన్ అయితే మంచిగా ఉడికింది. మాడిపోకుండా చూసుకోవాలి, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. ఇందులోకి టూ టేబుల్ స్పూన్ కిలో చికెన్కి రుచికి సరిపడు కారపొడి అయితే వేసుకున్నాను. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఈ రెండు పొడులు వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలండి. ముక్కకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక ఐదు లేదా ఆరు నిమిషాల పాటు మూత పెట్టి కారం మంచి ఉడికే వరకు ఉడికించుకోవాలి. చూడండి, మనకు చికెన్ కర్రీ అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. లాస్ట్లోకి కొంచెం గరం మసాలా, అలాగే కొంచెం అంత కొత్తిమీర వేసుకుంటే రెస్టారెంట్ స్టైల్లో చికెన్ వేపుడు చికెన్ కర్రీ అయితే మనకు రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? మీకు ఎంతమందికి నచ్చిందో, ఎవరెవరు చూస్తున్నారో వారందరూ తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మనకు రెస్టారెంట్ స్టైల్లో మంచి చికెన్ కర్రీ అయితే రెడీ అయింది. ఇది బిర్యానీలోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. మీ ఇంట్లో కూడా చే.